హాయ్ అండి, ఇదైతే పూజా మందిరము. ఇదైతే మా ఆడపడుచు వాళ్ళదనమాట. వాళ్ళకి పూజా మందిరము సపరేట్గా రూమ్ వచ్చింది. సో ఈ పూజా మందిరము అంతకుముందు తను వాడేదనమాట. కొంచెము దీనికి కలర్ అంతా కూడా షేడ్ అయిపోయింది. నేనైతే తీసుకొచ్చుకున్నాను. అయితే మా సార్ దీనికైతే పాలిష్ ఇంకా దీనికి ప్రీమియర్ wood polish అనేది వేసి దీన్ని అయితే కొత్తగా తయారు చేస్తున్నారు. దీనికైతే టూ టైమ్స్ మేము ముందు పాలిష్ అనేది వేసామన్నమాట. తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఉన్న దుమ్ము అంతా కూడా బ్రష్తో కొట్టేసేయాలి. ఆ దుమ్ము మీద వేస్తే కూడా కలర్ అంతా పట్టదనమాట. బాగా దుమ్ము అంతా కూడా కొట్టేసిన తర్వాత ఒక రోజంతా అలా పెట్టేసి టూ టైమ్స్ అయితే మేము కోటింగ్ అయితే దీనికి ఇచ్చాము. ఒక రోజంతా ఫస్ట్ కోటింగ్ ఇచ్చేసి ఆరబెట్టారు. తర్వాత సెకండ్ కోటింగ్ లాగా వేసేసి మళ్ళీ ఒక రోజంతా కూడా ఆరబెట్టారు. ఆ తర్వాత సింథటిక్ పాలిష్ అనేది ఏషియన్ పెయింట్స్ వాళ్ళది పెయింట్ షాప్లో దొరుకుతుందండి. ఏ పెయింట్ షాప్లో అయినా సరే మనము పాలిష్ ఇమ్మంటే, wood polish ఇమ్మంటే ఇస్తారు. దాన్ని అయితే వేస్తే చక్కగా ఇవి కొత్త దానిలాగా కనిపిస్తాయి. నిజంగా నాకైతే చూడటానికి అసలు వండరు. ఇదైతే చాలా కొత్తగా కనిపించింది. ఇది మనము ఈ పాలిష్ అనేది ఏ వుడ్కైనా సరే కొంచెం షేడ్ అయిపోయినట్టుగా ఉంటే ముందు దర్వాజాలకైనా టేబుల్స్కైనా కూడా చక్కగా వేసుకోవచ్చు. నాకైతే ఈ పూజా మందిరం చాలా కొత్తగా మంచిగా అనిపించింది అనమాట. ఇక శ్రావణ మాసం వస్తుంది కదా, ఇక దీన్ని ఫిక్స్ చేసుకోవడమే ఆలస్యం. ఇదైతే రెడీ అయిపోయింది. నాకు ఎంతో ఎంతగానో మా సారు చక్కగా దీన్ని తయారు చేసి ఇచ్చారనమాట. సో నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఒక కేవలం రెండు వందల రూపాయలతో మనం పాత వస్తువుని కొత్త వస్తువులుగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కొంచెం ఓపిక చేసుకొని పాలిష్ తెచ్చుకొని చక్కగా మంచాలకు కానీ టేబుల్స్ కానీ ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.